సో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట కారణంగా అల్లు అర్జున్ గారి పైన కేసు నమోదైంది. ఇప్పుడు అల్లు అర్జున్ గారిని టాస్క్ ఫోర్స్ వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్లడం కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది సార్. మరి అల్లు అర్జున్ గారిని ఇప్పుడు ఓన్లీ ఎంక్వైరీ పర్పస్ లో అరెస్ట్ చేసి తీసుకెళ్లారా, లేకుంటే ఏం జరిగే అవకాశం ఉంది? అల్లు అర్జున్ గారి అరెస్ట్ పైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
అల్లు అర్జున్ని టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇందాక అరెస్ట్ చేశారు. ఇది ఒక సంచలన వార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన మొన్ననే హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్ళి అసలు ఈ కేసుతో నాకు సంబంధం లేదు, ఎందుకంటే సంధ్య థియేటర్ వాళ్ళకి నేను రెండు గంటల ముందే ఇన్ఫార్మ్ చేశాను వస్తున్నట్టు, కాబట్టి ఇన్ఫార్మ్ చేశాను కాబట్టి అక్కడ భద్రత అవన్నీ ఏర్పాట్లన్నీ కూడా సంధ్య థియేటర్ వాళ్ళు పోలీసులు చూసుకోవాలి, నాకు దానికి సంబంధం లేదు, నేనైతే ఇన్ఫార్మ్ చేశాను అని చెప్పాడు. దాని మీద కోర్టు ఇంకా ఏమి తేల్చలేదు. ఎందుకంటే కౌంటర్ నోటీసులు ఇచ్చింది, సంధ్య థియేటర్ వాళ్ళకి నోటీసులు ఇచ్చింది, ఇలాగ ఇటు పోలీసులకు కూడా నోటీసులు ఇచ్చింది. సంధ్య థియేటర్ వాళ్ళు పోలీసులు కూడా ఆ కౌంటర్కి సమాధానం చెప్పాల్సి ఉందన్నమాట. అదంతా చెప్పిన తర్వాతే అండ్ కోర్టు ఏదైనా విచారణ జరుపుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే అల్లు అర్జున్ ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది, నేను ఇన్ఫార్మ్ చేశాను అనేది ఒకటి. రెండవది, సంధ్య థియేటరు ఓనర్ రుక్మిణి అనుకుంటామే, ఆమె కోర్టుకి వెళ్ళారు. మొత్తం ఎనిమిది మంది ఓనర్స్ ఉంటారు. వాళ్ళ ఆల్రెడీ ఒక ఓనర్ని అరెస్ట్ చేశారు, ఇద్దరు మేనేజర్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇప్పుడు మిగతా ఓనర్స్ వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టులో వాళ్ళ వాదన ఏంటంటే అసలు ఈ ప్రీమియర్ షో కానీ బెనిఫిట్ షో కానీ ఆల్రెడీ గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తేనే థియేటర్లో వేశారు. అయితే ఆ షోలను నిర్వహణ కానీ ఆ షోలు వేసింది కానీ మాకు సంబంధం లేదు, డిస్ట్రిబ్యూటర్లే చేశారు కాబట్టి డిస్ట్రిబ్యూటర్లదే బాధ్యత అనేది వాళ్ళు చెప్తున్నారు. సో అక్కడ అది తేలాల్సింది. డిస్ట్రిబ్యూటర్ల బా వాళ్ళు షో అంటే ఇప్పుడు మనకి రెంట్కి ఇచ్చినట్టుగా ఆ టైము డిస్ట్రిబ్యూటర్లకి వీళ్ళు ఇచ్చేసారు. ఇచ్చేసినప్పుడు ఆ టైంలో ఏం జరిగినా కూడా డిస్ట్రిబ్యూటర్ బాధ్యత అనేది వాళ్ళ వాదన. ఇక పోలీసులు పోలీసులు ఏం చెప్తున్నారంటే అల్లు అర్జున్ మాకు ఇన్ఫార్మ్ చేయలేదు, థియేటర్ యాజమాన్యం కూడా మాకు ఇన్ఫార్మ్ చేయలేదు, అల్లు అర్జున్ వస్తున్న విషయమే మాకు తెలియదు అని పోలీసులు చెప్తున్నారు. ఇక నాలుగో వాదన నాలుగో వాదన ఒక అడ్వకేటు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి పిటిషన్ వేశాడు. ఆయన పోలీసులదే తప్పు అంటున్నాడు. అసలు ఇక్కడ ఇన్ఫార్మ్ చేశారా లేదా అనేది సమస్య కాదు, పోలీసులు వచ్చి లాఠీ చార్జ్ చేయడం వల్ల జనం అభిమానులు కానీ జనం కానీ పరుగులెత్తారు, తొక్కిసలాట జరిగింది. సో వాళ్ళు లాఠీ చార్జ్ చేయకుండా ముందు జాగ్రత్తగా కానీ కంట్రోల్ చేస్తుంటే ఈ ప్రమాదం జరిగేది కాదు, రేవతి అనే మహిళ చనిపోయేది కాదు అని ఆ అడ్వకేటు ఎన్హెచ్ఆర్సికి కంప్లైంట్ ఇచ్చాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మొత్తం మనకి ఇటు అల్లు అర్జున్, ఇటు సంధ్యా థియేటర్ యాజమాన్యం, ఇటు డిస్ట్రిబ్యూటర్లు, ఇటు పోలీసులు, నలుగురు స్టేక్ హోల్డర్స్ దీంట్లో కనిపిస్తున్నారు. ఆమె చనిపోయింది, వాళ్ళ బాబు సీరియస్ గాయాలతో అంటే కోమాలో ఉన్నాడు ఇంకా కూడా కిమ్స్ హాస్పిటల్లో. సో దీనికి కారణం ఎవరు, ఈ నలుగురిలో ఎవరు, లేకపోతే ఈ నలుగురు కూడా కారణమా అనేది తేలాల్సింది. తేలాల్సిందంటే ఇది ఎక్కడ తేలాలి? కమి కోర్టులో వీళ్ళు తేల్చుకోవాలి. కానీ ఇప్పుడు పోలీసులేమో మాకు సంబంధం లేదు, మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి మాకు సంబంధం లేదు, థియేటర్ వాళ్ళదే థియేటర్ వాళ్ళది అల్లు అర్జున్ది ఇద్దరిది బాధ్యత. ఎందుకంటే అల్లు అర్జున్ మాకు ఇన్ఫార్మ్ చేయాలి, మాకు ఇన్ఫార్మ్ చేయకుండా నేను థియేటర్కి చేశానంటే కుదరదు. సో మాకు ఇన్ఫార్మ్ చేయలేదు అల్లు అర్జున్ కానీ అల్లు అర్జున్ సెక్యూరిటీ మేనేజర్ కానీ మాకు ఇన్ఫార్మ్ చేయలేదు. కాబట్టి మేము ముందుగా అల్లు అర్జున్ వస్తాడని కానీ తెలుసుంటే మేము దానికి సంబంధించిన సెక్యూరిటీ ఏర్పాట్లు చేసేవాళ్ళు, అది చేయలేదు అనేది ఇక్కడ ప్రధానంగా పోలీసులు చెప్తున్నారు. ఇటు థియేటర్ వాళ్ళు అయితే అసలు మాకు సంబంధమే లేదని చేతులు ఎత్తేస్తున్నారు. సో మామూలుగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే అల్లు అర్జున్ అక్కడికి రావడం వల్లే ఇది జరిగిందని ఈ రేవతి హస్బెండ్ భాస్కర్ ఆల్రెడీ మీడియాతో చెప్పాడు. అల్లు అర్జున్ ఏంటంటే ఒక్కసారిగా ముప్పై మంది పైన బౌన్సర్లు వేసుకొని లోపలికి వచ్చాడు థియేటర్ లోపలికి, దాంతోపాటు మిగతా వాళ్ళందరూ వచ్చేసారనేది భాస్కర్ చెప్తున్నాడు. అంటే క్లియర్గా ఇక్కడ అల్లు అర్జున్ బాధ్యతారాహిత్యం కూడా కనిపిస్తుంది. గతంలో కూడా నంద్యాలకి ఆయన శిల్పా రవిచంద్రారెడ్డి వైసీపీ ఎంపీ క్యాండిడేట్ దగ్గరికి పోయినప్పుడు కూడా ఆయన పోలీసులకి ఇన్ఫార్మ్ చేయకుండా పోవడం వల్ల అక్కడ పోలీసులు సస్పెన్షన్ కూడా గురయ్యారు. దాన్ని కోర్టులో కోర్టు కేసు కొట్టించేసుకోగలిగాడు అల్లు అర్జున్. అదే పద్ధతిలో ఇప్పుడు అల్లు అర్జున్ కున్న కాన్ఫిడెన్స్ ఏమంటే మనకు బ్రహ్మాండమైన అడ్వకేట్స్ ఉన్నారు, కోర్టులో కొట్టించుకుందామని. కానీ ఇక్కడ ఆల్రెడీ అల్లు అర్జున్ మీద ఇటు చిక్కడపల్లి పోలీసులు వాళ్ళు సుమోటో కేసు పెట్టారు. రెండవది కొంతమంది అడ్వకేట్లు కూడా చిక్కడపల్లిలో అల్లు అర్జున్ బాధ్యత వహించాలని కేసు పెట్టారు. ఎందుకంటే అల్లు అర్జున్ కానీ ఆ టైంలో వెళ్లకుండా ఉంటే ఇది జరిగేది కాదు. సో క్లియర్గా అల్లు అర్జున్ బాధ్యత వహించాల్సిన అవసరం అయితే ఉంది. ఆ కోర్టు కూడా దీన్ని ఖచ్చితంగా అల్లు అర్జున్ బాధ్యత లేదంటే కోర్టు కూడా ఒప్పుకోదు. ఆ అట్లాగే అల్లు అర్జున్ మీద ఇంకొక విమర్శ కూడా ఏంటంటే ఆయన చాలాసేపు దీన్ని స్పందించలేదు. ఇది జరిగిన దాదాపు పది పన్నెండు గంటల తర్వాత మరుసటి రోజు మార్నింగ్ స్పందించాడు. అది కూడా ఆయన ఏం చెప్తున్నాడు, చాలా క్యాజువల్గా ఇది మేము ఇరవై ఏళ్ళుగా పోతున్నాం, ఇదేం పెద్ద విషయం కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఎక్కడ సారీ చెప్పలేదు, తన తప్పు అనేది కూడా ఎక్కడ ఆయన మాట్లాడలేదు. పైగా నాకు తెలియదు, నేను వచ్చేసినాక ఆమె చనిపోయినట్టు తెలిసిందని కూడా చెప్తున్నాడు. అంటే క్లియర్గా బాధ్యతారాహిత్యం అనేది అర్థమవుతుంది. నెటిజన్లు కూడా ఆయన మీద తీవ్ర ఆగ్రహవేశాలు వ్యక్తం చేస్తున్నారు. గవర్నమెంట్ రోల్ కూడా ఇక్కడ కనబడుతుంది. గవర్నమెంట్ దీని మీద సమగ్ర విచారణకి ఆదేశించకుండా ఓన్లీ బెనిఫిషియల్ రద్దు చేసి చేతులు దులుపుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. దీని మీద విచారణ జరిపితే, ఎందుకంటే నాలుగు పార్టీలు ఇందాక చెప్పినట్టుగా ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నారు. సో ఇక్కడ థియేటర్ యాజమాన్యంది అల్లు అర్జున్ది ఎక్కువ తప్పు కనబడుతుంది. డిస్ట్రిబ్యూటర్ ఒకవేళ డిస్ట్రిబ్యూటర్ షో చేసినా థియేటర్ దగ్గర బాధ్యత సెక్యూరిటీ థియేటర్ యాజమాన్యం తీసుకోవాలి. ఒకవేళ పోలీసులు సరి అయిన సంఖ్యలో లేకపోతే ప్రైవేట్ వాళ్ళన్నా పెట్టుకొని సెక్యూరిటీ ఇవ్వాలి. ఇక్కడ అల్లు అర్జున్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, అల్లు అర్జున్ ఏమో తన భద్రత చూసుకున్నాడు. అందుకని ఇప్పుడు అసలు ముందు వీళ్ళకి బౌన్సర్లను కానీ క్యాన్సిల్ చేస్తే చచ్చినట్టు వీళ్ళు పోలీసులకి ఫోన్ చేస్తారు. ఇప్పుడు అల్లు అర్జున్ పోలీసులకి ఎందుకు ఫోన్ చేయలేదు? తనకు బౌన్సర్లు ఉన్నారు కాబట్టి తన సెక్యూరిటీకి ఇబ్బంది లేదు. అదే అల్లు అర్జున్ ప్లాన్. అంటే ప్రజల సెక్యూరిటీ గురించి అల్లు అర్జున్ ఇక్కడ ఆలోచించలేదు. తన సెక్యూరిటీకి బౌన్సర్లను పెట్టుకోవడం, వీళ్ళు వెళ్ళిపోవడం ఎక్కడికంటే అక్కడ. ఇది ఈ మధ్యకాలంలో హీరోలు అందరూ చేస్తున్నారు. మొన్న కూడా మనం మోహన్ బాబు ఇంట్లో కూడా బౌన్సర్లు చేసిన గొడవ అంతా ఇంత కాదు. ఈ బౌన్సర్ల కల్చర్ అనేది పెరిగిపోయేసరికి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉన్నట్టుగా వీళ్ళు ఫీల్ కావట్లేదు. అది వాళ్ళు కానీ లేదనుకో చచ్చినట్టుగా వీళ్ళు పోలీసులకి చెప్పాల్సి వస్తుంది. అందువల్ల అల్లు అర్జున్ ఇక్కడ కేర్లెస్నెస్ కనిపిస్తుంది. ప్రజల లేకపోతే అభిమానుల భద్రత గురించి అల్లు అర్జున్ ఆలోచించలేదు అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ యాంగిల్లో చూసుకున్నప్పుడు అల్లు అర్జున్కి ఇబ్బంది లేదు. అల్లు అర్జున్ది నాది తప్పులేదని కోర్టులో కానీ ప్రూవ్ అయితే అల్లు అర్జున్కి ఇబ్బంది లేదు. ఏదేమైనా మనం నిర్ణయించేది కాదు, ఇక్కడ కూర్చొని కోర్టు నిర్ణయించాలి. ఇతను మాత్రం అరెస్ట్ చేశారంటే విచారణ చేసి వదిలేస్తారని నేను అనుకోవట్లేదు. విచారణకైతే నోటీసులు ఆల్రెడీ ఇచ్చాడు రమ్మని, కానీ ఈయన కోర్టుకు వెళ్ళాడు. ఇప్పుడు అరెస్ట్ చేసినట్టుగా అర్థమవుతుంది. కోర్టులో పెట్టే అవకాశం ఉంది. కోర్టులో ఇప్పుడు అల్లు అర్జున్ ఏం చేయాలంటే బెయిల్కి అప్లై చేయాలి. ఇంతకుముందు ఆయన వేసింది క్వాష్ పిటిషన్. ఈ క్వాష్ పిటిషన్ని కోర్టు కూడా పరిగణించదు. ఎందుకంటే దీంట్లో ప్రైమా ఫేసి ఎవిడెన్స్ కనిపిస్తుంది కాబట్టి కేసుని కొట్టేయమని అక్కడ చెప్పినట్టుగా నంద్యాల విషయంలో చెప్పినట్టుగా ఇక్కడ చెప్పడం చెప్పదు కోర్టు అని నేను అనుకుంటున్నాను, నాకున్న లీగల్ నాలెడ్జ్ని బట్టి. సో కోర్టు చెప్పదు. అందుకనే పోలీసులు కూడా ధైర్యంగా ఇతను అరెస్ట్ చేశారంటేనే అర్థం వాళ్ళకు కూడా లీగల్ అండర్స్టాండింగ్ ఉంటుంది. సో అల్లు అర్జున్ అయితే మాత్రం దీన్ని లీగల్గా ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆయన బెయిల్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ముందస్తు బెయిల్కి అనే ఛాన్స్ కూడా పోయింది. ఆల్రెడీ కోర్టులో పెట్టేస్తారు ఆయన్ని. కోర్టు పెట్టినప్పుడు కోర్టు జనరల్గా ఏం చేస్తుందంటే ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ చూసి ఫోర్టీన్ డేస్కి ఇచ్చేస్తుంది. లేదా బెయిల్కి అప్లై, వీళ్ళు ఎట్లాగో అడ్వకేట్స్ ఈ పాటికే బెయిల్కి కూడా మూవ్ చేస్తారు.